అమలు చేయాలి. నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి. నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి. ఆరు గ్యారంటీలు అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి. ఆరు గ్యారంటీలు అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఇవ్వాలి. ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి. ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ ఇవ్వాలి. ఇవ్వాలి. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి.
చేయాలి, చేయాలి,
షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి. ఇల్లు లేని వారందరికీ ఇల్లు ఇవ్వాలి. రేషన్ కార్డు లేని వారందరికీ రేషన్ కార్డు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
అర్హులైన వారందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అర్హులైన వారందరికీ నాలుగు వేల పెన్షన్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి. అర్హులైన వారికి పెన్షన్ అమలు చేయాలి. ఇల్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇల్లు ఇళ్ల స్థలాలు ఉన్న వారికి పది లక్షల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇళ్ల స్థలాలు ఉన్న వారికి పది లక్షల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి. ఇవ్వాలి. ఇల్లు లేని వారందరికీ ఇల్లు ఇవ్వాలి. ఇల్లు లేని వారందరికీ ఇవ్వాలి.
ఇవ్వాలి. అర్హులైన వారికి ఇండ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి,
ఇవ్వాలి. అర్హులైన నిరుపేదలకి ఇండ్లు ఇవ్వాలి. నాలుగు లక్షలు ఇవ్వాలి. పది లక్షలు పది లక్షలు అమలు చేయాలి. చేయాలి. పది లక్షలు అమలు నిరుపేదలైనటువంటి పేదలకి.
చేయాలి, చేయాలి.
కార్మికులారా, ప్రజలారా, ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల ముందు ధర్నాకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే మక్తల్ మండల కేంద్రమైనటువంటి ఇక్కడ కూడా ఇక్కడ మాస్ లైన్ క్యాడరు అట్లాగే కార్మికులందరూ కలిసి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ధర్నా కార్యక్రమానికి పిలుపు పిలుపునిచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రం ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ప్రజలకు అనేక రకాల హామీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలను అమలు చేస్తామన్నది. ఏడవ గ్యారంటీ మేము ప్రజాస్వామ్యంగా నడుస్తామని మాట్లాడింది. కానీ ఈ ఆరు గ్యారంటీల విషయంలో ఒక మహిళలకు ఉచిత బస్సు తప్పిస్తే మిగతావన్నీ కూడా అమలు చేయకుండా ఈరోజు మరుగున పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది.
సిలిండర్ సబ్సిడీ కింద ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి అది కూడా మేము అమలు చేస్తామని ప్రకటించింది, మేము అమలు పూనుకున్నామని చెప్తా ఉన్నది. తీరా ఈరోజు ఆచరణలో పోతే గ్యాస్ కంపెనీల దగ్గరికి పోతే మీరు మాకు పాత రేట్లు ఏవైతుందో వాటి ప్రకారమే తీసుకోండి, మీ అకౌంట్లలో సబ్సిడీ పడుతుందని చెప్పి ఈరోజు సిలిండర్ల కాడికి పోతే మాట్లాడుతూ ఉన్నారు. మరి మేము తీసుకున్న తర్వాత, సిలిండర్లు తీసుకున్న తర్వాత సబ్సిడీ ఎంత పడుతుంది అంటే పాత నలభై తొమ్మిది రూపాయలే సబ్సిడీ పడతా ఉన్నది. మరి ఐదు వందల రూపాయల సబ్సిడీ ఏమైందో ఇప్పటికీ ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి అర్థం కాని పరిస్థితి ఉంది. అంటే ప్రగల్భాలు పలకడం, పెద్ద పెద్ద మాట్లాడి మేము చేస్తామని అనౌన్స్ చేయడం, ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి యొక్క రేవంత్ రెడ్డి సర్కారు తీసుకున్నది. రైతు రుణమాఫీ కూడా డిసెంబర్ తొమ్మిది నాడే రైతు రుణమాఫీ తీసుకోండి అని మాట్లాడి ఏడు నెలల కాలం తీసుకున్నటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు చేసే రైతు రుణమాఫీ కూడా అనేక రకాల ఆంక్షలు పెట్టి వేలాది మందికి ఇంకా రైతు రుణమాఫీ డబ్బులు పడలేదు అనేటటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ చెప్పడమే ఉంది కానీ దాన్ని అమలు చేయలేదని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గత పదిహేను సంవత్సరాలుగా గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ ఏడు నెలలు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఎలాంటి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డు లేక ఈరోజు చాలామంది ప్రజలు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. రేషన్ కార్డు ఏదైనా క్రైటీరియా తీసుకోవాలంటే, లేదా కుటుంబం క్రైటీరియా తీసుకోవాలంటే, ఏదైనా స్కీము అమలు కావాలంటే, ఏదైనా స్కీములో లబ్ధి పొందాలంటే వాళ్ళు చెప్పే మాటలు ఏం చెప్తున్నారంటే రేషన్ కార్డు ఉంటేనే వస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ పదిహేను ఏళ్ల కాలంలో, సుమారు పదహారేళ్ల కాలంలో ఏం జరుగుతూ ఉన్నది అంటే ఒక్కరికి కూడా రేషన్ కార్డు అమలు చేయలేదు, రేషన్ కార్డులు మంజూరు చేయలేదు అనేటటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అంటే లక్షల మంది ఈరోజు రేషన్ కార్డు లేకపోవడం వల్ల వీళ్ళు ఇచ్చి ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలకు దూరం అయ్యే పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డు గుర్తింపుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది కనుక రేషన్ కార్డు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అర్హులైనటువంటి వాళ్లకు, ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్లకు నేను ఐదు లక్షల ఇల్లు ఇస్తా, ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని మా ప్రకటించి ఉన్నాడు. మరి ఇండ్ల స్థలాలు ఇస్తా అన్నటువంటి వాళ్ళు ఇండ్ల స్థలాలు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇండ్ల స్థలాలు లేవు, గ్రామాల్లో ఉన్న వాళ్ళకు ఒకరికో రెండరికో పాత ఇండ్లు పడిపోతే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళకి డబ్బులు లేక ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. అంటే గతంలో ఇండ్లు ఇచ్చిన సందర్భాలే ఉన్నాయి కానీ ఈ పదిహేను పదహారు సంవత్సరాలలో ఒక్కరికంటే ఒక్కరికి ఒక్క ఇల్లు కూడా రాలేదు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మరి వీళ్ళందరూ కూడా కుటుంబాలు పెరిగిలేవా అంటే కుటుంబాలు చాలా పెరిగినాయి. తల్లిదండ్రులు పిల్లలకు పెళ్లి చేస్తే వాళ్ళ భార్యలు పిల్లలు కానీ ఒక కుటుంబాలుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలుగా మారిన వాళ్లకు ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, ఏమీ లేనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డులు ఇవ్వలేదు కేసీఆర్ అని మాట్లాడిండు, పెన్షన్ రెండు వేలు ఇస్తున్నాడు, కాదు కాదు నేను నాలుగు వేలు ఇస్తానని మాట్లాడిండు. ఆయన డబల్ బెడ్రూమ్లు ఇస్తలేడు, నేను ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని మాట్లాడిండు. ఇవన్నీ మాట్లాడిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండంటే మొత్తం ఖజానా ఉంటుంది అనుకుంటున్నా, లంకె బిందెలు ఉండవు అనుకుంటున్నా, కానీ ఖాళీ బిందెలు పెట్టిపోయిండు కేసీఆర్ అని మాట్లాడినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి ఉంది. అంటే ఖాళీ బిందెలు పెట్టినా అని రేవంత్ రెడ్డి ఏదైతే మాట్లాడిండో ప్రజల కడుపులు నింపడానికి మాట్లాడిన మాట కానే కాదు అది. ఆయన కడుపులు నింపుకునికే వాళ్ళ పార్టీ నాయకుల జేబులు నింపుకునికే చేసినటువంటి ప్రకటన అది అని కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసే విషయం ఏంటంటే అర్హులైన పేదలందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, అట్లాగే నాలుగు వేల పెన్షన్ తక్షణమే అమలు చేయాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రేషన్ కార్డులు కూడా తప్పకుండా ఇవ్వాలనేటటువంటి విషయాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేషన్లో ఇంకా అనేక రకాల సరుకుల్ని కలిపి కూడా అమలు చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే మాస్ లైన్ పార్టీ ఇచ్చేటటువంటి పిలుపులో ఈ రోజు మండల కార్యాలయాల ముందు చేసేటటువంటి ధర్నా ఈ రోజు జరుగుతూ ఉన్నది. ఆగస్టు ఎనిమిదవ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా జరుగుతుంది. ఆ తర్వాత ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరుగుతుంది. దీంట్లో ప్రజలు, కార్మికులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సినటువంటిగా కోరుతా ఉన్నా. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాలని వీటిని అమలు చేయకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.